నమస్తే, welcome back to Deepa TV news. నా పేరు అనుష. వార్తల్లోకి వెళితే, మంగళవారం జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ క్రీడా మైదానంలో జిల్లా మహిళా శిశు వయోవృద్ధులు దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జిల్లా స్థాయి దివ్యాంగుల క్రీడా మహోత్సవ పోటీలలో జిల్లా collector రాహుల్ శర్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. క్రీడల ద్వారా దివ్యాంగులలోని ఆత్మవిశ్వాసాన్ని, సామర్థ్యాలను వెలికి తీయడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని collector రాహుల్ శర్మ అన్నారు. ఈ సందర్భంగా collector మాట్లాడుతూ, వైకల్యం అనేది శరీరానికే కానీ మనసుకు కాదని దివ్యాంగుల అద్భుత ప్రతిభను అభినందించారు. శరీరం సహకరించకపోయినా ఎందులోనూ తాము తక్కువ కాదని దివ్యాంగులు ఆటల్లో పాల్గొని నిరూపించారని అభినందించారు. వివిధ క్రీడా విభాగాల్లో పాల్గొన్న దివ్యాంగులు తమ ప్రతిభను ప్రదర్శించి విజేతలుగా నిలిచిన వారికి అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా సన్మానాలు, బహుమతులు అందజేయనున్నట్లు ఆయన తెలిపారు. అనంతరం దివ్యాంగులతో ఫోటోలు దిగి అభినందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు collector విజయలక్ష్మి, మహిళా శిశు వయోవృద్ధుల దివ్యాంగుల సంక్షేమ అధికారి చిన్నయ్య, ఎన్జిఓలు తదితరులు పాల్గొన్నారు.